ఫిబ్రవరి 2025 వృశ్చిక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్ అంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ, పెళ్లి అంటే వివాహం, వృత్తి, వ్యాపారం, కుటుంబ సంబంధమైన విషయాలు, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, విదేశీయానం, ఆరోగ్యం మరియు రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందయ్యారంటే నాలుగవ స్థానంలో ఆ స్థానాధిపతి శని ఉన్నారు, బాగానే ఉంటుంది. అదేవిధంగా 10, 11వ స్థానాధిపతి అష్టమాధిపతి కూడా అయినటువంటి యొక్క బుధగ్రహము, రవిగ్రహం కూడా నాలుగవ స్థానంలో వెళ్ళబోతున్నారు. కాబట్టి విద్యార్థులు ఎవరైతే బహుదూర ప్రాంతంలో విద్యను అభ్యసించడం కోసం ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారో అలాంటి వారికి పాజిటివ్గానే ఉంటుంది. కాస్త టెన్షన్ అనిపించినా కూడాను చివరికంతా రిజల్ట్ పాజిటివ్గానే వచ్చే అవకాశం బలంగా ఉందండి. మరి పీజీ లాంటి విద్య గురు శుక్ర పరివర్తన యోగంలో ఉన్నారండి. ముఖ్యంగా కంప్యూటర్స్, టెక్నికల్, ఈ యొక్క IT technology, AI, fashion, beauty, chemical, photography, design ఇలాంటి బహుదూరంలో విద్యను అభ్యసించే వారు కూడా ఎక్సలెంట్గా రాణించగలుగుతారు, ఆల్రెడీ అక్కడ ఉన్నవారు. అదేవిధంగా దూర ప్రాంతం లేదా విదేశీయానం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఈ మాసంలో వృశ్చిక రాశి వారు అయి ఉండి ఉంటే వారికి ఫస్ట్ అవుట్కమ్ వస్తుంది అని చెప్పాలండి. మరి ప్రేమ విషయంలో చూస్తే వారి ప్రేమ జీవితాన్ని వైవాహిక జీవితంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తారండి. కాకపోతే ఇది సఫలీకృతం అవుతుందా కాదా అని అంటే మీ యొక్క జన్మజాతక చక్రం అనుసరించి కూడా చెప్పాల్సి ఉంటుందండి. వృత్తిపరంగా ప్రయాణాలు, మరికొంతమంది బదిలీలు, మరికొంతమంది దూర ప్రాంతం వెళ్లాల్సి రావటం, ఇలాంటివన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయండి. మరి దశమాధిపతి రవి ఎప్పుడైతే కనుక 13 ఫిబ్రవరి నుండి ఆయన చతుర్థానికి వెళ్తారో కుంభరాశికి ఆ రాశాధిపతితో కలిసి దశమాధిపతి చతుర్థం అంటే కనుక కొంతమంది దూరంలో ఉండి ఉద్యోగాలు చేస్తున్న వారు జన్మస్థానానికి రావాల్సి రావటం, తిరిగి పయనం చేయటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయండి. వ్యాపార విషయంలో లాభాలు ఆర్జించే అవకాశం బలంగా ఉంటుంది. వ్యాపార పరంగా ఈ మాసంలో బాగా ఉంటుందండి.